సో హాయ్ గాయస్, ఇప్పుడైతే మలేషియాలో కేఆర్ సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఎందుకు వెళ్ళిపోతున్నామో లోపలికి వెళ్ళాక మీకే చూపిస్తాను చూడండి. దీనికోసమే మనమైతే ఇప్పుడు ఈ షాప్కి అయితే వచ్చాం. ఇక్కడైతే చూడండి ఎన్ని రకాల బ్రాండ్స్ ఉన్నాయో. ఇవంతా కూడా విస్కీ, వాట్కా, రమ్ అనమాట. ఇక్కడ మన ఇండియా బ్రాండ్ ఎంసీ డెలివర్స్ కూడా దొరుకుతుంది. అలాగే ఈ ర్యాక్లో మొత్తం అన్నీ కూడా వాట్కాస్ అనమాట. చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. ఈ పక్కనేనేమో ఒక బీరువా నిండా నింపేశారు బీర్లన్నీ. ఇదైతే బీరువా కాదు, ఫ్రిడ్జ్ అనమాట. చూసారా ఎన్ని రకాల బీర్లు అయితే ఉన్నాయో. కానీ ఏది ట్వెల్వ్ పర్సెంటేజ్ అయితే లేదు ఆల్కహాల్, ఓన్లీ ఫైవ్ పర్సెంటేజే. ఎంట్రన్స్లో అయితే రకరకాల వైన్ బాటిల్స్ తోటి అలాగే సిగరెట్ పెట్టెలతోటి నింపేశారు. చూడడానికి చాలా బాగుంది కదా. ఇప్పుడైతే మేము ఏమేమి తీసుకున్నామో మీ అందరికీ చూపించాలనుకుంటున్నా, కానీ చూపించను. ఏమేమి తీసుకుని ఉంటానో మీరే గెస్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఈ వీడియోలో కనిపిస్తున్నట్టుగా మన వీడియోకి లైక్ చేసి, అలాగే బాటంలో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.